నమస్తే ఫ్రెండ్స్ నా పేరు ఆనంద్ మీరు చూస్తున్నారు ఆనంద్ ఆర్ ఇన్ వన్ వీడియోస్ ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం చాలా వరకు అందరికీ ఈ యాప్ తెలిసిందే ఇదేంటంటే చాలామంది వెతుకుతూ ఉంటారు కొత్తగా మనకు కొత్తగా అంటే చాలా రోజులు అయినట్టుంది ఈ యొక్క యాప్ వచ్చేసి ఏమిటంటే అది మనం టెక్స్ట్ ఇస్తే వీడియో క్రియేట్ చేస్తుంది ఆ యాప్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం మీరందరూ సిద్ధంగా ఉన్నారా వీడియోలోకి వెళ్ళే ముందు నేను పెట్టే వీడియోస్ మీకు అర్థమై నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బటన్ పైన ట్యాప్ చేసి ఛానల్ని షేర్ చేయండి ఒక వీడియోలోకి వెళ్తే యాప్ పేరు వీడియో ఏఐ ప్లే స్టోర్లో వీడియో ఏఐ అని మీరు టైప్ చేస్తే ఉంటుంది ఇది దీనిని వాడి మనం ఏ అయినా వీడియోను తయారు చేయవచ్చు కాకపోతే తెలుగులో తయారు చేసేటప్పుడు వాయిస్ ఓవర్ సరిగ్గా ఉండదు దీంట్లో తమిళ ఉంది మరాఠీ ఉంది అన్నీ ఉన్నాయి కానీ తెలుగు ఇవ్వలేదు ఎందుకో తెలియదు తెలుగులో వాయిస్ ఇస్తుంది కానీ క్లారిటీ ఉండదు పదాలు మీరు నా ఛానల్లో చూడవచ్చు కొన్ని కొన్ని వీడియోస్ పెట్టాను స్టోరీలు ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం యాప్ పేరు ఇన్ వీడియో ఏఐ నేను ఒక స్టోరీ యాప్ నుండి ఒక స్టోరీని కాపీ చేస్తాను మోరల్ స్టోరీస్ అనే యాప్ ఉంది నా దగ్గర పిచ్చుక గుణం అనేది మనం ట్రై చేద్దాం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ వీడియో మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ చూపిస్తాను క్రియేట్ షార్ట్ వీడియో ఇది యూట్యూబ్ షార్ట్స్ కోసం వాటి కోసం ఉపయోగపడుతుంది మేక్ ఎక్స్ప్లెయినర్ వీడియో స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది క్రియేట్ యానిమేటెడ్ ఫిలిం నేను ఇక్కడ మినిట్స్ కూడా పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు నేను ఇలానే ఉంచుతున్నాను యూట్యూబ్ కోసమే కాబట్టి యూట్యూబ్లోనే అలానే ఉంచుతున్నాను ఇక్కడ ట్యాప్ చేయండి మీరు ఎంచుకున్న టెక్స్ట్ని ఇక్కడ పేస్ట్ చేయండి ఓకే నేనైతే టెక్స్ట్ను పేస్ట్ చేశాను డన్ కొట్టేయడమే ఒకసారి మనం వాయిస్ని కూడా చూస్ చేసుకోవాల్సి ఉంటుంది ఏ వాయిస్ కావాలనేది

అన్నీ ఇంగ్లీష్కి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి మన ఇండియా రెండు ఉన్నాయి ఇండియన్ ఇంగ్లీష్ వాయిస్ యంగ్ ఇండియన్ వాయిస్ నేను చాలా వరకు నేను జనరేట్ చేసిన వీడియోస్లో ఈ వాయిస్ ఎక్కువ పెడుతూ ఉంటాను నేను ఇక్కడైతే ట్యాప్ చేస్తున్నాను సేవ్ చేసుకోవాలి మనకి కొన్ని స్పీకర్లు ఉంటాయి దాని మీద ట్యాప్ చేయాలి పెట్టుకుంటున్నాను చేస్తున్నాను ఇక్కడ ఎని ఎనీ అని ఉంది కదా దాని మీద ట్యాప్ చేయండి ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ వాయిస్ ఉంటుంది నేనైతే మేల్ వాయిస్ పెడుతున్నాను సేవ్ చేశాను మీరు సేవ్ చేయాలంటే డబల్ ట్యాప్ చేసి హోల్డ్ చేసి పట్టుకోవాలి ఇంకా సబ్మిట్ చేయడమే ఇంకా మిగిలిన ఉన్న క్యారెక్టర్స్ చాలా ఉన్నాయి సో ఇక్కడ బటన్ అని ఉంది కదా ట్యాప్ చేయండి ఓకే అది జనరేట్ చేయడం స్టార్ట్ చేస్తుంది కొంచెం టైం పడుతుంది వీడియో లెంత్ కూడా అవ్వచ్చు మీరు ఒప్పుకుంటే చూడండి ఇప్పుడైతే మీరు ఒక ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు స్కిప్ కొట్టేసుకోవచ్చు వీడియోని ఎందుకంటే అది వీడియో తయారవుతుంది నేను రికార్డ్ చేసేటప్పుడు పాజ్ చేయడానికి అవ్వదు డైరెక్ట్గా స్టాప్ అయిపోతుంది అందువల్ల నేను పాస్వర్డ్ చేయటం లేదు సో ఒప్పుకుంటే మీరు ఇలానే ఉండండి లేదా ఫార్వర్డ్ కొట్టుకోండి అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఎవరికైనా ఉపయోగపడుతుందనుకుంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఓకే ఇక్కడైతే అడుగుతుంది కొన్ని

అంటే ఇంకా ఇప్పుడు ఈ మూడే ఉంటాయి ఇలానే పెట్టుకోవడమే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ వాటిలో పెట్టుకోవచ్చు నేను యూట్యూబ్ సెలెక్ట్ చేస్తున్నాను నా ఎలిసి తక్కువే కాబట్టి అయినా పర్లేదు నేను యూట్యూబ్కే చేస్తున్నాను యూట్యూబ్ షేర్ చేద్దాం అనుకున్నాను కంటిన్యూ పైన ట్యాప్ చేసి హోల్డ్ చేసి పట్టుకుంటే అయిపోతుంది మరికొన్ని నిమిషాల్లో మీరు అదే నేను ఇచ్చిన టెక్స్టు వీడియో తయారైపోతుంది సబ్స్క్రైబర్లు నాకు ఫార్టీ ఫోర్ వచ్చారు ఇంకా పెరగాలని ఆశిస్తున్నాను మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఇలాంటి ట్యూటోరియల్స్ చాలా వరకు వస్తూ ఉంటాయి కొన్ని యాప్స్ గురించి నేను గురించి నేను చెప్పి ఉన్నాను వాటి గురించి కూడా చూడండి ఉపయోగపడిందంటే ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి కొన్ని పాడ్కాస్ట్లు కూడా నేను చేయడం జరిగింది జమినాయ్ ద్వారా వాటికి సంబంధించిన వీడియోస్ నేను పెట్టాను తర్వాత మీరు జమినయ్ తోటి ఎలా చేయాలి ఆడియో పాడ్కాస్ట్ అనేది మీరు అడిగితే కామెంట్ రూపంలో అడగండి తప్పకుండా నేను చేస్తాను చాలామంది దానిపైన వీడియోలు చేసే ఉంటారు ఒకవేళ మీకు అర్థం కానట్లయితే కామెంట్లో అడగని నన్ను నేను తప్పకుండా వీడియో చేస్తాను జమిన ఆడియో పాడ్కాస్ట్ సో కొద్దిగా లేట్ అవుతుంది మీరు స్కిప్ చేయాలంటే చేయొచ్చు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఇది టైటిల్ అయితే ఇచ్చింది పిచ్చుక గుణం స్నేహితుల ప్రభావం అని సీన్స్ కూడా తయారు చేస్తుంది నైంటీ పర్సెంట్ అయిందంట మరి ఎంతవరకు అయిందో తెలీదు అయిపోయినట్టే దీన్ని డౌన్లోడ్ చేసుకోవడమే నేను వాయిస్ ఓవర్ కొద్దిగా తప్పిస్తుందని చెప్పాను కదా ఒకసారి ఎడిట్ చూద్దాం అంటే ఇక్కడ ఎడిట్ చేయమంటే ఎడిట్ చేయడం అంటే నేను దాన్ని కమాండ్ చేస్తాను ఇలా చేయమని అది కొంచెం ఇంప్రూవ్ చేస్తుంది అంటే ఓకే నేను మర్చిపోయాను ఎడిట్లో ఉంటుంది అనుకున్నాను ఓకే దీని మీద ట్యాప్ చేయాలి నేను వాయిస్ ఇంపోర్ట్ అది పనిచేస్తుంది లేదు చూడాలి ఒకసారి వాయిస్ ఓవర్ సరిగ్గా లేదు వాయిస్ ఓవర్ను ఎడిట్ చేయండి తెలుగులో పదాలు సరిగ్గా చదవడం లేదు ఇప్పుడు నేను దాన్ని అయితే ఇచ్చేసాను రిజెట్ చేస్తుంది కొంచెం టైం పడుతుంది ఇంతవరకు నేను చేసిన యాపుల గురించి పెద్ద వీడియో ఇదే అవుతుంది ఇంత పెద్ద వీడియో నా ఛానల్లో దేని గురించి చేయలేదు ఏ వీడియో కూడా నేను అనుకుంటున్నాను పది నిమిషాలకి మించి ఉండేది కాదు ఈ వీడియో మాత్రమే చాలా టైం పడుతుంది బహుశా ఈ వీడియో మొదటి వీడియో అంటే లాంగ్ వీడియో అవుతుంది దాదాపు పద్దెనిమిది నిమిషాలు పట్టేటట్టుంది కొన్ని కొన్నిసార్లు చాలా తొందరగా చేస్తుంది కొన్ని కొన్నిసార్లు విసిగిస్తుంది చాలా ఓకే అయింది పూర్తి అయింది ఇంకా డౌన్లోడ్ పెన్న ట్యాప్ చేయడమే డౌన్లోడ్ పెన్ ట్యాప్ ఇక్కడ వీటిలో ఆప్షన్స్ ఎంచుకోవాలి టాప్ పైన ట్యాప్ చేయండి నార్మల్ నార్మల్ మీద ట్యాప్ చేయండి నేను ఫోర్ ఎయిటీపీ ఇక్కడ ప్రైజింగ్ అడుగుతుంది కాకపోతే బ్యాక్ వచ్చేసేయండి ఇదేంటంటే లిమిట్లో చేస్తుంది వీడియోస్ నాలుగు మించి చేయదు తర్వాత ఒక రెండు మూడు రోజులు అయిన తర్వాత మళ్ళా మీరు వీడియో చేసుకోవచ్చు రెండరింగ్ అయితే అవుతుంది i okay, rendering. ఓకే అయింది దీన్ని మళ్ళీ డౌన్లోడ్ చేయాలి అంటే గ్యాలరీలోకి రావడానికి డౌన్లోడ్ అయితే అవుతుంది పద్దెనిమిది నిమిషాలు అనుకున్నాను కాకపోతే ఇంకా చాలా టైం పట్టేటట్టుంది ఓకే ఇక్కడ ఇది డౌన్లోడ్ అయితే అయిపోయింది గ్యాలరీలోకి వెళ్ళి ఇంకా చూడాలి రేటింగ్ అడుగుతుంది నేను నాటినకు కొట్టేసి ప్యాక్ వచ్చేస్తున్నాను మనం గ్యాలరీలోకి వెళ్ళి ఒకసారి చూద్దాం వీడియో ఎలా వచ్చిందో फोटोस, एल्बम, मोर ऑप्शन, स्टार्ट रिकॉर्डिंग, 26, 56 फोटोस और 73, टुडे, वीडियो, जुलाई 26, 2025, 23 घंटे 1 मिनट और 17 सेकंड, 2 मिनट 32 सेकंड, 2 मिनट 32 तो सेकंड तो से चिन्ने, गैलरी, वीडियो, फिल्म, डिलीट, मोव, प्ले वीडियो, टेन, बटर, कानो कपूरों, वो का चिन्ना पल्ले टूट रही लोग ఓకే చూశారు కదా వీడియో అయితే క్రియేట్ అయిపోయింది ఈ విధంగా అది తయారు చేస్తుంది కొన్ని పదాలు తప్పుగా తప్పుగా అంటే చదివేటప్పుడు కొన్ని కొన్ని తప్పు పోతున్నాయి వాటిని మీరు కావాల్సి ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు సో ఇది వాళ్ళకి మన వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే ఉపయోగకరంగా ఉంటే షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బటన్ పైన ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఓకే ఫ్రెండ్స్ బాయ్